హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈ రోజు నేను పుస్తకాలు ఉన్న అల్మారాలో అటు ఇటు తిరుగుతూ ఉంటే మా ఫ్రెండ్తో ఉన్న కథ ఒకటి ఒక పుస్తకంలో నాకు కనిపించింది. అది మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది. అయినా కూడా ఒకసారి మళ్ళీ గుర్తు చేద్దామని చెబుతున్నా. ఆ కథ పేరు ఏంటిదంటే సింహం మరియు చిట్టెలక. అనగనగా ఒక్క పెద్ద అడవి. ఆ అడవిలో ఒక శక్తివంతమైన సింహం ఉండేది. ఒకరోజు అది చెట్టు కింద నిద్రిస్తున్నప్పుడు ఒక చిన్న చిట్టెలక అటు ఇటు ఆడుకుంటూ సింహం దగ్గరికి వచ్చింది. ఆ సింహం శరీరంపై కూడా అటు ఇటు పరిగెత్తసాగింది. సింహం జూలు పట్టుకొని ఊగసాగింది. సింహం ఒక్కసారిగా మేలుకొని ఎలుకను తన గోర్లతో పట్టుకొని, ఇంత చిన్నదానివి, నన్ను ఇంతగా విసిగిస్తావా, నిన్ను తినేయాలి అని గర్జించింది. ఎలుక వణుకుతూ చెప్పింది, రాజా, నేను చాలా చిన్నదాన్ని, కానీ ఏదో ఒక రోజు నీకు నేను సహాయపడగలను. ఆ అవకాశం కోసం నేను ఎదురు చూస్తున్నాను. దయచేసి ఇప్పుడు నన్ను విడిచిపెట్టు అని వేడుకుంది ఎలుక. సింహం గట్టిగా నవ్వింది. నువ్వు నాకు సహాయం చేస్తావా? సరే పోనీలే, ఇది మొదటిసారి కాబట్టి నిన్ను వదిలేస్తున్నాను. ఇంకోసారి మాత్రం వదిలే ప్రసక్తే లేదు, ఇప్పటికి వెళ్ళిపో అని వదిలేసింది. కొన్ని రోజుల తర్వాత సింహం వేటగాడి వలలో చిక్కుకుంది. ఎంత గర్జించినా బయటకు రాలేకపోయింది. ఆ గర్జన విని చిట్టెలుక సింహం దగ్గరికి వచ్చింది. తన పదునైన పళ్ళతో వలను కొరికి కొరికి చివరకు చింపివేసింది. సింహం వల నుండి బయటకు వచ్చేసింది. ఆశ్చర్యపడి ఎలుకతో ఇలా చెప్పింది, చిన్నదైనా పెద్ద ఉపకారం చేయగలదని నేను ఇప్పుడే గ్రహించాను. నీ సహాయం ఎప్పటికీ మర్చిపోను అని సింహం చిట్టెలుకతో అంది. కథ ఇంతే ఫ్రెండ్స్. ఈ కథలోని నీతి ఏంటంటే, చిన్నవారిని తక్కువగా అంచనా వేయకూడదు. వారికి కూడా గొప్ప గొప్ప పనులు చేసే శక్తి ఉంటుంది అని గ్రహించాలి. Thank you friends. Like, share and subscribe friends.